బ్రేకింగ్ చూస్తున్నాము. నందమూరి కుటుంబంలో మరోసారి విభేదాలు బయటపడ్డాయి. ఎన్టీఆర్ ఘాట్ దగ్గర జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. బాలకృష్ణ నివాళులు అర్పించి వెళ్లగానే ఈ ఫ్లెక్సీలను తొలగించారు. తెల్లవారుజామునే తాతకు నివాళులు అర్పించారు తారక్ కళ్యాణ్ రామ్. కాసేపటికి బాలకృష్ణ రావడంతో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల్ని తొలగించారు. బాలకృష్ణ చెప్పడంతోనే ఫ్లెక్సీలు తొలగించారని టాక్. ఇవాళ ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్కి కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. అన్నగారికి నివాళులర్పించి ఆయన కీర్తిని గుర్తు చేసుకుంటున్నారు. ఎప్పట్లానే తారక్తో పాటు కళ్యాణ్ రామ్ తెల్లవారుజామునే అక్కడికి వెళ్లారు. కాసేపటి తర్వాత బాలకృష్ణ తండ్రికి నివాళులు అర్పించారు. నందమూరి కుటుంబంలో మిగతా వారు కూడా ఘాటుకు వెళ్తున్నారు. లక్ష్మీ పార్వతి సహా అంతా ఎన్టీఆర్ను స్మరించుకుంటున్నారు. ఇదంతా ఎలా ఉంటే బాలకృష్ణ అలా వచ్చి వెళ్ళగానే ఎన్టీఆర్ ఘాట్ దగ్గర జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించడం హాట్ టాపిక్ అయ్యింది. ప్రాంతం నుంచి పక్కకు తొలగిస్తున్న దృశ్యాలను చూస్తున్నాము.